దేశ రాజకీయాలు ఎలా ఉన్నా మన తెలుగు రాజకీయాల్లో మాత్రం ఒక్కో నాయకుడు ఒక్కోలా ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు. తెలుగు రాష్ట్రాల రాజకీయ చరిత్రలో నందమూరి తారక రామారావు గారు ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. తెలుగోడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఎన్టీఆర్ రాజకీయ నాయకుడిగా సరికొత్త చరిత్ర సృష్టించారు. నిజానికి ప్రజల వద్దకే వెళ్లి వారి కష్టాలు తెలుసుకోవాలని ఆలోచించి వారి కోసం పాదయాత్ర చేసిన మొదటి నాయకుడు మన రామారావు గారే. ఆ తర్వాత ఈ పాదయాత్రను తమ గెలుపుగా మలుచుకుని కొందరు నాయకులు మన రాష్ట్రాన్ని పాలించారు. ఆయన తరువాత ప్రజలకు హైటెక్ యుగం చూపిస్తూ రెండుసార్లు వరుసగా పరిపాలన సాగించిన నాయకుడు నేటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నిజానికి ఈయన పాలనలో కూడా ఆధునికంగా ఎన్నో మార్పులు జరిగాయనే విషయం అందరం ఒప్పుకొని తీరాలి. అందువల్లే చంద్రబాబు గారు ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు గెలిచి ఆంధ్రప్రదేశ్ను తొమ్మిది సంవత్సరాలు పాలించారు. తర్వాత హ్యాట్రిక్ కోసం ఎన్నికలకు వెళ్లిన చంద్రబాబును అడ్డుకున్నది నాటి కాంగ్రెస్ నాయకుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర్రెడ్డిగారి పాదయాత్ర. అలాగే విభజన జరిగితే ఖచ్చితంగా ఏపీలో అధికారం రావడం ఖాయమని ముందే పసిగట్టి పరోక్షంగా విభజనకు సహకరించిన Jagan ని అడ్డుకున్నది నాటి చంద్రబాబు పాదయాత్ర. అంటే తెలుగు ప్రజలు పాదయాత్రకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నారో నేటి రాజకీయ నాయకులకు అర్థమైంది. దీంతో రెండువేల పంతొమ్మిది ఎన్నికల నాటికి పాదయాత్ర చేయబోయే పేర్లను పరిశీలిస్తే ఇద్దరి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న చంద్రబాబు వయస్సు రీత్యా మళ్లీ పాదయాత్ర చేసే అవకాశం లేదు. మరోపక్క కాంగ్రెస్ నుండి అంతటి సాహసం చేసే వ్యక్తులు ఎవ్వరూ లేరు. చిరంజీవి ఉన్నా లేనట్టే. ఒకవేళ అలాంటి సాహసం చేసినా కాంగ్రెస్ను పట్టించుకునే స్థితిలో ప్రజలు లేరు అన్నది స్పష్టం. ఇక రాష్ట్రంలో మిగిలి ఉంది ఇద్దరే. ఒకరు ప్రతిపక్ష నేత Jagan అయితే మరొకరు జనసేన అధినేత Pawan Kalyan. ఇప్పటివరకు అయితే Jagan నోట నుండి దీక్షల మాటే తప్ప పాదయాత్ర అన్న ప్రస్తావన రాలేదు. కాని మారిన రాజకీయ పరిస్థితుల రీత్యా త్వరలోనే పాదయాత్ర చేయమని రాజకీయ వ్యూహకర్తగా విచ్చేసిన ప్రశాంత్ కిషోర్ సూచించినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పార్టీ ఉన్న పరిస్థితులను గమనిస్తే వచ్చే ఎన్నికల్లో గెలవడం అసాధ్యమని, చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా ఓటమి పాలవుతారని, వీటన్నింటినీ అధిగమించాలంటే ఓడిపోయే ఎమ్మెల్యేల స్థానంలో ప్రత్యామ్నాయం ఎంచుకోవాలని, గెలుపు గుర్రాలనే రంగంలోకి దించాలని, అలాగే ఎన్నికల ప్రచారం నాటికి పాదయాత్రను పూర్తి చేయాలని, ఇది కూడా వైఎస్ పాదయాత్రను ప్రజలకు గుర్తుచేసే విధంగా సాగాలని కీలక సూచనలు చేశారని సమాచారం. దీంతో వచ్చే ఏడాదిలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాల్లో jagan mohan reddy పాదయాత్ర ఉంటుందని పొలిటికల్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక జనసేన అధినేత Pawan Kalyan విషయానికొస్తే ఇప్పటికే వివిధ సందర్భాల్లో పాదయాత్రపై తనకున్న మక్కువను చాటుకున్నారు పవన్.
రాష్ట్ర వ్యాప్తంగా తనకు పాదయాత్ర చెయ్యాలని ఉందని, అయితే సినిమాలు చేస్తున్న రీత్యా సమయాభావం వలన చేయలేకపోతున్నానని, ముందుగా అనంతపురం జిల్లాలో మాత్రం ఖచ్చితంగా పాదయాత్ర చేస్తానని పవన్ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇది చెప్పి కూడా చాలా రోజులైపోయింది. అనంతపురం జిల్లాలోనే కాకుండా సమయం చూసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పాదయాత్ర చేయాలని Pawan Kalyan భావించడం వల్లనే పాదయాత్ర ఆలస్యమవుతోంది అన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు నేతలు పాదయాత్రలు చేస్తే ఓట్ల పరంగా ఎలా ఉన్నా పబ్లిసిటీ పరంగా ఎక్కువ మైలేజొచ్చే అవకాశాలు మాత్రం పవన్కే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే Jagan నిర్వహించే పాదయాత్రలో ఏం చెప్తారు, ఎవర్ని విమర్శిస్తారు అన్న విషయం ఇప్పటికే స్పష్టమైంది కాబట్టి ఒకటి రెండు ప్రాంతాల్లో మినహా ఇతర చోట్ల Jagan ప్రసంగాలు హైలైట్ కాకపోవచ్చు అనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ జనసేన అధ్యక్షుడు Pawan Kalyan విషయం వేరు. ఆయన ఎవర్ని ఎప్పుడు ఎలా టార్గెట్ చేస్తారో అన్న విషయంపై ఎవ్వరికీ స్పష్టత లేదు. కేంద్రంలో బీజేపీని వదలకపోవచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో పవన్ వైఖరి ఎలా ఉండబోతోంది అన్నది ప్రధాన హైలైట్గా మారనుంది. ఈ విషయంలో పవన్ సక్సెస్ అయితే పాదయాత్ర పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఓట్ల పరంగా ఇది ఎంతవరకు వస్తుందన్నది మాత్రం ప్రశ్నార్థకమే. ఒక రకంగా చూస్తే పవన్, Jagan ఇద్దరూ ఇద్దరే. ఇద్దరిలోనూ విజయానికి సరిపడే ప్లస్లు చాలానే ఉన్నాయి. అలాగే పరాజయం పొందే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్లు చేసే పాదయాత్రలో ఎవరు సక్సెస్ అవుతారో అనే విషయాన్ని మాత్రం ఇప్పుడే చెప్పలేం. అది కేవలం కాలమే నిర్ణయించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.